కాగిత కృష్ణప్రసాద్ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన కాగిత కృష్ణప్రసాద్ అనే నేను సభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఉమ్. ఉమ్.
మండలం ఉరిమి గ్రామంలో ఈరోజు కాగిత కృష్ణప్రసాద్ గారు జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఇక్కడ మా ఉరిమి గ్రామ ప్రజలందరూ చాలా సంతోషంగా ఆయన భారీ మెజార్టీతో గెలిచి ఒక ఒక రూపురేఖ, మన నియోజకవర్గ రూపురేఖ మారుస్తారని, మా ఉరిమి గ్రామంలో కూడా ఉన్న సమస్యలను తీరుస్తారని సంతోషంతో గ్రామ ప్రజలందరూ ఈరోజు కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు కేక్ కట్ చేయడం జరుగుతుంది. జోహార్ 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 కాగిత వెంకట్రావు జిందాబాద్. కాగిత కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ నాయకత్వం, కృష్ణప్రసాద్ నాయకత్వం.
ఓకే. ఉమ్.
వచ్చి మొత్తం
ఉమ్. కాగిత కృష్ణప్రసాద్ నాయకత్వం, కాగిత కృష్ణప్రసాద్ గారి నాయకత్వం, కాగిత కృష్ణప్రసాద్ గారి నాయకత్వం. ఓకే. ఉమ్.
దాసపడి తగ్గించింది.
ఉమ్. ఓకే. ఉమ్.
కొంచెం వెనక్కుండా నువ్వు.
ఉమ్.
చూసి పెట్టు, చూసి పెట్టు.
ఉమ్. Okay okay next next okay next okay okay ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ఉన్నారా?
నువ్వు కూడా Pawan Kalyan పెడుతున్నాడుగా. అండ్ ఒకసారి చూడు.
ఆయన ఆయన మూడు సార్లు క్లియర్గా ఆడాలన్నమాట రేపు పొద్దున్న.
Okay okay okay.
ఓకే
ఉందని పెట్టేసావు.
సరిగ్గా
ఉమ్. ఓకే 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 చేస్తున్నా. ఉమ్.
నువ్వు పెట్టు బాబు.
పెట్టానుగా.
కీలా ఫోటో తీలా.
అది వీడిది, అరే వీడిది
వీడియో ఉండి పెట్టు.
ఉమ్.
ఇప్పుడు రే ఎనభై పెట్టేసారే.
ఉమ్. జరుగుతానే ఉంది, రన్నింగ్లోనే ఉంది. ఆ, ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ రండి, రావాలి.
వీడియో తీస్తున్నా, పెట్టి అందరూ పెట్టి వీడియో తీసాను.
ఉమ్. ఆ,
ఓసారి దింపుతారు, ఒకసారి
గణపతి
ఆ, ఓకే
దింపుతారండి.
నారాజు దగ్గర
ఒకటి మా ఇదా. అదిగో ఓ సినిమా కానీ
ఓకే నెక్స్ట్.
దగ్గర
ఆ, ఓకే. ఆ,
నువ్వు కూడా పెట్టు.
ఆ, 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 ఓకే
కొట్టరు బాబు.
అరే కర్ణబా తినరా
సార్. ఓకే
కట్ చేస్తాను. రమ్మన్నా. ఏయ్ కిస్తానా కిస్తానా
ఓకే.
సరిగ్గా అసలు
ఆ, రండి రండి. ఓకే ఓకే, మీరు కూడా వెళ్ళండి గురుగారు, వెళ్తే వెళ్ళండి.
అరే
ఓకే, ఏంటండి?
రండి, అందరూ రండి, వచ్చిన వాళ్ళు అందరూ రే, అందరూ రండి అయ్యా.
వెళ్ళండి, మీరు వెళ్తారా అటు? వెళ్ళండి.
ఏం వద్దులే.
ఆ, ఓకే,
అరే
అరే కృష్ణబాబు ఆగరా, నేను పెట్టబోదు.
త్వరగా త్వరగా మరి అందరూ పెట్టేవాళ్ళు పెట్టేసేయండి, టైం అయిపోతుంది నాకు.
ఒకసారి ఇటు తీయండి ఇట్లా.
ఆ, అలాగే అండి, కొంచెం.
ఏంటంటే పచ్చంగా అంటే చేయండి.
ఆ, ఆ, ఓకే.
బాబా రా.
ఆ, తీసా.
కూర్చో కూర్చో కూర్చో.
ఓకే
అది తీసి ముక్కపోయింది.
ఈ సాలే కట్ చేసి పెట్టినా ఓ ఓ తిరిగి కట్ చేసి పెట్టి అందరికి.
ఓకే ఓకే.
కాగిత కృష్ణ కాగిత కృష్ణరాజు గారు పుట్టినరోజు సందర్భంగా మా గ్రామంలో ఎంతో సంతోషంగా ఎంతో ఉత్సాహంతో కేక్ కట్ చేయడం జరిగింది. గ్రామ ప్రజలు కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ అందరూ. దీని సందర్భంగా మన కాగిత కృష్ణప్రసాద్ గారు గతంలో వాళ్ళ నాన్నగారు ఉన్న టైంలో మాకు ఎన్నో పనులు చేసి ఉన్నారు. పై రోడ్లు కానీ ఫిల్టర్ బెడ్లు కానీ అలాంటివి చాలా కట్ చేసి ఉన్నారు. దాని గురించి ఇప్పుడు కూడా అదే అదే బాటలో కాగిత కృష్ణప్రసాద్ మా ఊర్లో ఉన్న సమస్యలు కూడా తీరుస్తారని గ్రామ సచివాలయం ఒకటి, పంచాయతీ ఆఫీస్ ఒకటి బాగా శిథిలం అయిపోయి ఉన్నాయి. అవి కట్టి మా ఊరిని అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం.
ఇంకా ఇంకా ఉ- మన పెడన మండలం ఉరిమి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏమన్నా చెప్పండి అయ్యా.
నడుపూరు నుంచి మా ఊరు కొత్త ఊరు రోడ్డు కావాలండి ముందర అర్జెంటుగా.
ఆ రోడ్డు టీడీపీ టైంలో
ఆ రోడ్డు మాకు చాలా ఇబ్బందులుగా ఉంది.
ఆ రోజు టీడీపీ టైంలో శాంక్షన్ అయింది తొంభై కోట్లకి.
ఆ.
అయితే దాన్ని ఈ వైసీపీ ప్రభుత్వం లంచాలు కాసిపడి కమిషన్ ఎంత ఇస్తారని చెప్పి అడిగితే వాళ్ళు మేము కమిషన్ ఇవ్వలేము ఈ రోడ్డుకి, తొంభై కోట్లు మాకు సరిపోతాయి అంటే కాదు మాకు ముప్పై కోట్లు కమిషన్ కావాలని చెప్పి మన మాకు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే జోగి రమేష్ మినిస్టర్ వాళ్ళ మీద ఎదురు ఎదురు తిరిగితే మేము వేయలేమైతే అని చెప్పి పారిపోయారు. ఆ రోడ్డు మాకు తిరిగి పునరుద్ధరణ చేస్తామని చెప్పి కాగిత కృష్ణప్రసాద్ గారు చేస్తారని చెప్పి వాళ్ళ నాన్నగారు లాగా మేము ఆశిస్తున్నాం.
Next next.
మురికాలలో ఒకటి బాగా అసలు డ్రైనేజ్ అనేది బిల్లు అయితే పాస్ చేస్తున్నారు, కానీ ఒక డ్రైనేజీ కూడా తుమ్ముడిని తుమ్ముడు డ్రైనేజీ చాలా అధోగతం అయిపోయింది. దాని మూలంగా మన మన పంటల్లో చాలా మునిగిపోయే పొలాల రైతులు చాలా దీనమైన స్థితిలో గెలిపారు. వెళ్ళిపోయినా సరే ఇన్పుట్ సబ్సిడీ కోసం ఎదురు తిరిగితే ఎదురు చూస్తే పడిని గవర్నమెంట్ వేసామని చెప్పారు. ఇక్కడ లంచాలు ఇదైపోయి మూడు కోట్లు నలభై లక్షలు స్వాహా అయిపోతాం. అందరు కళ్ళు ఎదురుగా పెడన మండలంలో ఇంతవరకు ఎప్పుడు కూడా ఇన్పుట్ సబ్సిడీ మీద రైతుల మీద తిన్న ప్రభుత్వం ఇదే కనిపించింది. ఇంత మోసం అనేది ఏ ప్రభుత్వంలో కూడా ఎప్పుడు కూడా లేదు. అయితే ఈ ప్రభుత్వం అంత అంత మోసం చేసింది. దాన్ని రిపీట్ పెడతాం పెడతాం అన్నారు. రిపీట్ పెట్టి జనాల అకౌంట్లో వేయాలని చెప్పి కోరుకుంటున్నాం. నిన్న కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడే అదే మాట్లాడారు, నా ప్రభుత్వం జనాల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, నాకు చెడు మచ్చ తీసుకొస్తే ఏ ఆఫీసర్ని కూడా నేను సహించను.
ఆ, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
నా కార్యకర్త కూడా ఏదైనా ఏదో ప్రభావాలు పెడితే ఆ కార్యకర్తను కూడా నా పేరు అతని పేరు నాకు చెప్పండి.
ఉమ్.
ఏ కార్యకర్త కానీ ఎవరైనా సరే ప్రభావాలు లొంగ లొంగొద్దు.
పిల్లలు పడిపోయారా?
రైతులకు కానీ అందాల్సిన ఇన్పుట్ సబ్సిడీలు కానీ, రైతులకు అందాల్సిన విత్తనాలు కానీ ఏమైనా సరే సకాలంగా జరగకపోతే నేను ఎవరిని కూడా క్షమించను. నాకు సకాలంగా చేసి ఆఫీసర్లు నాకు పని చూపించాలి. నాకు మచ్చ లేకుండా నాకు జనం నమ్మి ముప్పై ఎనిమిది వేలు ఓట్లు మెజార్టీ ఇచ్చారు. అదే అదే దీంతో ఈ ఐదు సంవత్సరాలు నన్ను నేను కూడా అలాగా రుణం తీర్చుకోవాలని చెప్పి నేను చెప్పడం మార్కెట్లో కూడా జరిగింది.
Okay okay.
Birthday రోజు కాబట్టి ఇవాళ గంధం గోపాలకృష్ణ గారి ఇంటికాడ, పార్టీ ప్రెసిడెంట్ గంధం గోపాలకృష్ణ గారి ఇంటికాడ బర్త్డే రోజు సందర్భంగా ఇవాళ కేక్ కోయడం జరిగింది. దాని సందర్భంగా గురువులో చాలా లోటుపాట్లు ఉన్నాయని మేము తెలియపరుస్తున్నాం. గ్రామాన్ని గ్రామంలో పంచాయతీలు కూడా ఈ కొంతమందికి చేసి చేయకుండా వైఎస్ఆర్ పార్టీ బాగా ఈ లోటుపాట్లు చేశారా.
ఏం చేయలేదు కొంతమందికి?
సబ్సిడీలు కానీ సబ్సిడీలు కానీ అమ్మఒళ్ళు కానీ మళ్ళీనేమో విత్తనాలు కానీ అవి చాలా వాటికి ఇచ్చేసారు.
ఆ, ఇంకా ఆ, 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 ఆ.
అవన్నీ ఇప్పుడు మా
మరి మీరు కాగిత కృష్ణప్రసాద్ గారి దృష్టికి తీసుకెళ్లారా ఇప్పుడు ప్రస్తుతానికి?
తీసుకెళ్ళాం, ఆయన ఆయన దృష్టి తీసుకెళ్ళాం. రోడ్లు రోడ్లు కాడ రోడ్లు కాడ పెనుమల రోడ్డు కానీ, మళ్ళీ ఇక్కడ నుంచి మన ఊరు నుంచి మా తుమ్ముడు రోడ్డు నసచెరువు ఆ చివరి రోడ్డు కానీ అవి కూడా వైఎస్ఆర్ పార్టీలో వేయలేదు.
ఆ, ఏమన్నారు ఆయన? ఆ, ఆ, ఆ,
ఆ జోగి రమేష్ ఆ బూతులు మాట్లాడిన తప్పితే ఈ రోడ్లు కానీ ఇవి కానీ వేయలేదు.
ఆ, ఉమ్, ఉమ్,
దాని గురించి ఆయన కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాం.
ఆ.
ఆయన కూడా చేస్తానన్నారు. మీరు వచ్చారు కాబట్టి ఇది చేస్తారని మేము నమ్ముకుంటున్నాం.
చేస్తామని చెప్పారా? ఆ,
వాళ్ళ నాన్నగారు చేశారు, ఇతను కూడా చేస్తారని నమ్ముతున్నాం.
అది మేము నమ్ము.
ఆ, ఓకే ఓకే.
జై కృష్ణ ప్రసాద్.
జీవనాధారం వ్యవసాయం. ఇక్కడ వ్యవసాయం గురించి మా రైతులందరూ కాడ నీళ్ళ ఇబ్బంది వలన చాలా నష్టపోయారు పోయిన గతంలో సంవత్సరంలో. ఈ సంవత్సరం కాడ ఇంతవరకు అసలు మురికాల డ్రైనేజ్ అనేది ఇంతవరకు తోతూ లేదు. పంటల కౌలు రైతులకి ఏం రావట్లేదు. సొంత రైతు కింద తగ్గిస్తల్లా పోయి నష్టపోయేది సొంత కౌలు రైతు పోతున్నాడు ఇక్కడ.
ఉమ్,
అరే గ్లాసులో
దాని గురించి కృష్ణప్రసాద్ గారు దయచేసి నువ్వు కాలువ తవ్విస్తారని మేము కోరుకున్నాం.
మృకాల డ్రైనేజ్.
డ్రైనేజ్.
ఉమ్, ఆ, ఓకే.
పిల్లల్ని తీసుకొచ్చి పెట్టు.
ఏయ్ ఇలా
పెట్టు.
పవన్ కళ్యాణ్ ఇటు మా రెండు ముక్కలు మాట్లాడొచ్చుగా బాబాయ్. మా ఓకే ఓకే తీసా. ఇటు ఇటు చూడాలి. ఓకే, ఒకసారి చూడండి ఇటు. ఏమండి గురుగారు ఇటు చూడండి అందరూ. ఒక్కసారి ఒకసారి ఇటు చూడండి. ఇటు తిప్పు, ఇటు తిప్పి పెట్టు, ఇటు తిప్పు.
జూమ్ చేయ.
నేను చేస్తా చేస్తాను. ఓకే ఓకే, అంద అందరు అలా కూర్చోండి, దగ్గర కూర్చోండి. కాళ్ళు దగ్గరకు పెట్టండి ఒకసారి. ఇటు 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 వచ్చాను, ఇటు వచ్చే బాబాయ్. నుంచోండి, మామూలుగా నుంచోండి బాబాయ్, నుంచోండి అందరూ వచ్చారు. అన్న అన్న ఇటు ఇటు తిరిగి ఒకసారి, ఇటు తిరిగి ఒకసారి, ఒకసారి ఇటు తిరగండి అయ్యా. ఇటు ఇటు.
మీ అబ్బాయి చెప్పవే, అడుగు అడుగు
ఓకే,
చెప్పు, అడుగు.
ఒకసారి ఇటు తిప్పు, ఇక్కడ పెట్టు, ఇటు తిప్పు పెట్టు. అమ్మ ఆగండి అమ్మ, ఉందా లైన్లో ఉన్నాడా?
ఎవరా
ఆగు తిని పెద్దగా నాకు తిని
ఒకసారి ఏది ఫోటో రాని, ఒకసారి ఫోటో పెట్టు, ఫోటో పెట్టమను.
జనాభాలో కనిపిస్తారు.
వచ్చిందా? ఒకసారి ఆయన పక్కన.
చెప్పు, చెప్పరు చేయబోయే పెట్టద్దని
సరే ఒకసారి సరిగ్గా ఉండు ఒకసారి.
ఫోటో చేస్తానని చెప్పు.
రే ఒకసారి సరిగ్గా ఉండు.
ఓకే, ఒక్క నిమిషం. వీడియోనే తీస్తా నేను, వీడియోనే పెడతా అమ్మా. ఓకే,
కన్నా తెప్పించండి.
చేస్తున్నాడు చేస్తున్నాడు.
మీ ఫోన్ ఒకసారి. కేక్ కట్ చేసి ఇద్దరు తల్లిదండ్రులు పెట్టండి.
ఆడికి పెట్టండి. కేక్ ఎంత కట్టేయండి
కంగారు కంగారు
ఫోటో రెండు చూసిరండి,
ఓకే
రెండు చూసిరండి.
ఓకే. మేడం ఇటు చూడండి మేడం ఒకసారి.
ఏం ఉండోళ్ళు పోయినా ఎవరికా ఎవరికి పోయి తీసుకెళ్ళిపోయా, పోయిన వాళ్ళు పోయిండి.
ఓకే.